మేము కొత్తకోట మండలంలో పాలెం గ్రామంలో ఉంటాము. మేము నైట్ ఇక్కడ తినేసి వాకింగ్ చేస్తుంటే కోళ్ళు సౌండ్ వస్తున్నాయి కంపౌండ్లో ఉండి. మేము కోళ్ళు సాక్కుంటుంటే కోళ్ళు సౌండ్ చేస్తుంటే కొంచెం చూస్తుంటే పాము వచ్చి ఇక్కడ రాళ్ళల్లో ఉండిండే. మేము ఎవరికి కాల్ చేయాలో తెలియక పోలీస్ ఎమర్జెన్సీ కాల్ చేసాము. ఇక్కడ స్నేక్ వచ్చామని చెప్పేసి వాళ్ళకి కాల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము.
ఏముంది దీని పక్కన?
ఇక్కడ ఉంది, ఈ రాళ్ళ కాడ, ఈ రాళ్ళ.
వనపర్తి నుంచి కృష్ణసాగర్ గారు మీ సేవలు యాక్చువల్గా గవర్నమెంట్ చాలా కదా నాయన మమ్మల్ని చూసి.
పెద్ద ఉంది, చిన్న ఉంది.
అవి తీయవద్దు. ఫస్ట్ ఇవి తీస్తే ఇక్కడ వస్తుంది. అక్కడ తీస్తే అక్కడ వస్తుంది. ఎన్నిసార్లు ఏర్పాటు చేయాలి.
ఉంది.
తలకాయ అక్కడనే ఉంది.
ఆగు, ఆగు, ఆగు.
కానీ అక్కడ రావాలనే అక్కడ దారి చేసింది.
మరి మమ్మల్ని మా సైడ్ పంపిస్తే ఎట్లా నువ్వు?
గోపాల్, ఒక ఫోటో కూడా కావాలి గోపాల్, మంచి లైట్ కావాలి.
అరే లైట్ ఎక్కడ? పెద్ద లైట్.
అవతల నుంచి కాంపౌండ్.
మీరు
నేను చెప్పలే వాళ్ళు తెల్లగా.
పడ్డలేని బిడ్డలు అన్నీ ఇదే ఏజ్ ఉన్నాయి.
కొనాలి మీరు ఓ మంచి లొల్లి చేయదు.
మొన్నటి కూడా ఇంతే ఉంది.
నిన్ననే పాలు వేసి.
డబ్బా తీసుకోమంటుంది.
ఆడు స్కూటర్
మనసు డబ్బా తీసుకో.
ఏయ్, ఈడు చెబుతుంటే
ఏ నిన్నే.
గోపాల్, గోపాల్.
ఒక పెట్టుకోవచ్చు.
గోపాల్ పడుతుంది. నమస్కారం అండి. ఈరోజు మనకు కొత్తకోట మండలం పాలెం గ్రామంలో మానస అనే ఇంటి యజమానురాలు డయల్ 100 ఫోన్ ద్వారా వనపర్తి జిల్లా పోలీసు వారికి నాగుపాము ఇంట్లోకి వచ్చిందని సమాచారం ఇచ్చిన వెంటనే వనపర్తి జిల్లా నుంచి కంట్రోల్ రూమ్ ద్వారా కొత్తకోట పెట్రోలింగ్ పార్టీలో ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ కుర్మాయ గౌడ్ సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి IT party సత్యం గారు మరియు కృష్ణ గారు వీళ్ళందరూ కూడా వెంటనే మధ్యరాత్రి సమయంలో దాదాపు అంటే 12 కావస్తుంది ఈ ప్రాంతంలో నాకు ఫోన్ చేస్తే వెంటనే ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద విషసర్పమైనటువంటి నాగుపామును బంధించి ఈరోజు సురక్షితంగా వాటిని బంధించి ఇక్కడ ఉండే వాళ్ళను రక్షించబడింది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఆపద సమయంలో మేము సైతం అంటూ పోలీసులు ఎలాంటి సమయాన్ని వృధా చేయకుండా తక్షణమే కర్తవ్య భావంగా భావించి ఈరోజు ఇటు మనుషులను మరియు ఇటు లాండ్ ఆర్డర్ను ఇటు మూగజీవాలన్నటువంటి వన్యప్రాణులు అన్నింటిలో కూడా సమాంతరంగా ఈ భూమి మీద వాటికి బతికే హక్కు ఉంది అని చెప్పేసి మరొకసారి నిరూపితం చేసినందుకు కొత్తకోట పోలీసు వారికి మరియు వీళ్ళందరూ డైల్ 100 కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నందుకు వీరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి.